నాలుగవ జతగా R.K BULLS Venigalla రాము గారు, గౌరవ శాసనసభ్యులు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా జత.
బాబు, ఇతరులు ఎవరు వెళ్ళొద్దు, అటువైపు వెళ్ళిపోవాలి.
నాలుగవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
ఇతరులు ఎవరు కూడా కోర్టులోకి రావద్దు, అటువైపున ఉండాలి.
మంచి కాంపిటీషన్ అండి, జతకు జతకు కాంపిటీషన్. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి మరి.
పోటీలో ప్రదర్శన ఉన్నటువంటి గిత్తల పేర్లు అరుణాచలం, సింహాచలం.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 33 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. R.K BULLS Venigalla రాము గారు, గౌరవ గుడివాడ శాసనసభ్యులు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేక! ఆహా! కేవో కేక! రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 23 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 14 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. R.K BULLS Venigalla రాము గారు, గౌరవ గుడివాడ శాసనసభ్యులు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
దాసరి వాసు గారికి స్వాగతం, సుస్వాగతం. మార్శెట్టి వెంకటేశ్వరరావు గారికి, గౌరవ మన్నె వీరయ్య గారికి స్వాగతం, సుస్వాగతం.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 21 సెకండ్ ముందంజలో ఉన్నాయి.
మార్శెట్టి వెంకటేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం.
ఏవో కేక!
వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మీ నుంచి ఘనమైన విజులు కేకలేస్తామని ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి.
ఆకుల వీరయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆహా! కేవో కేక! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 9 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 21 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకా హా హా హా. వేడిగల్ల రాము గారు, గౌరవ గుడివాడ శాసనసభ్యులు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషములో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RK BULLS విడిదల్ల రాము గారు, గౌరవ గుడివాడ శాసనసభ్యులు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. నాలుగవ జతగా
అరుణాచలం, సింహాచలం.
గీతల పేర్లు. ఆహా! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నంబట్ల వారిపాలెం పశు ప్రదర్శన కమిటీ వారికి స్వాగతం, సుస్వాగతం. గొనుగుంట్ల సుధీర్ బాబు గారు, బాబీ గారు.
RK BULLS వెనిదల్ల రాము గారు, గౌరవ గుడివాడ శాసనసభ్యులు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. అరుణాచలం, సింహాచలం ఈ గిత్తల పేర్లు. ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలండి.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గౌరవ గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేకలేయాలి మరి, విజిలేయాలి, ప్రతి జతలు కూడా ఎంకరేజ్ చేయాలి మరి. కేవో కేక. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 43 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 23 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్లో 23 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. వెనిగండ్ల రాము గారు, గౌరవ గుడివాడ శాసనసభ్యులు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో 30 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. R.K BULLS వెనిగండ్ల రాము గారు, గౌరవ శాసనసభ్యులు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. అరుణాచలం సింహాచలం గిత్తలు.
లైన్ పోయాలయ్యా.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్ లో 33 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పశుపోషకులు పశుపోషకులు కొప్పురావూరు పశు ప్రదర్శన నిర్వాహకులు TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారికి స్వాగతం, సుస్వాగతం.
మరి
వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆహా! కేక! 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 42 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. RK BULLS వెనిదల్ల రాము గారు, గౌరవ గుడివాడ శాసనసభ్యులు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేవో కేక హా హా హా! విజయలు కేకలేయాలి మరి. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 43 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 12వ రౌండ్లో మొదటి స్థానానికి 43 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆర్కే బుల్స్ వెనిదల్ల రాము గారు, గుడివాడ శాసనసభ్యులు, గుడివాడ టౌన్. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు ఉన్నది. కేకా! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 13వ రౌండ్ లో 38 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది. 5 సెకండ్లు పోరాటం చేయాలి మరి. ఆహా! కేవో కేక సమయం 3 నిమిషాలు ఉన్నది.
సమయం 3 నిమిషాలు. చిన్నకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి. క్రమశిక్షణ పాటించాలండి.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 48 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఒక చేతితో
అటు చివరికి వెళ్ళి తిరిగి 215 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. క్రమశిక్షణ పాటించాలండి. రైతు సారథ్యం వహిస్తున్న వారు క్రమశిక్షణ పాటించాలి. సమయం 2 నిమిషాలు ఉన్నది. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో 215 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో 215 అడుగుల దూరాన్ని లాగాలి. RK BULLS వెనుగల్ల రాము గారు. ఆహా!
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నావు.
16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. క్రమశిక్షణ పాటించాలి.
ఆహా!
30 సెకండ్లు ఉన్నది.
సమయం 30 సెకండ్లు. ఆహా! 17వ రౌండ్ 5100 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. RK BULLS వెనిగండ్ల రాము గారు, గుడివాడ శాసనసభ్యులు వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
సమయం పూర్తయినది.